భారతదేశ ఐక్యకర్త ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా తిరుపతిలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. స్థానిక హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, కట్టమంచి చంద్రబాబు యాదవ్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత ఏకతకు ప్రతీక అని, రాజ్యాలను ఏకం చేసి ఒక శక్తిమంతమైన భారతదేశ నిర్మాణానికి పునాది వేశారని పేర్కొన్నారు. స్వతంత్ర భారతదేశంలో ఉప ప్రధానిగా, హోంశాఖ మంత్రిగా అనేక సంస్థానాలను దేశంలో విలీనం చేయడంతో పాటు దేశంలో చెలరేగే అల్లర్లను అణిచివేసి ఉక్కు మనిషిగా పేరొందారని కొనియాడారు. ఆయన సేవలు యువతకు ప్రేరణగా నిలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ తూర్పు మండల అధ్యక్షులు ఆదం అనిల్ రెడ్డి, బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ యువమోర్చా నాయకులు అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, చెంగల్రాయలు, ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ రంగస్థల నటులు శాంబోలు హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం తిరుపతి వద్ద ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ ఐక్యత కోసం ఎంతో పాటుపడిన మహనీయుడు, మహానాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక సంస్థానాలను రద్దు చేసి ఏకతాటిపైకి అందరినీ తెచ్చి మన భారతదేశాన్ని ఐక్యంగా ఉంచేదానికి ఎంతో పాత్ర పోషించిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. అదేవిధంగా ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే అతి పొడుగైన విగ్రహాన్ని నర్మదా నది తీరం వద్ద ఎప్పుడో ఆవిష్కరించారు. ఆ విగ్రహానికి ఈరోజు మన నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించారు. ముఖ్యంగా నేటి యువత చదువుతో పాటు దేశభక్తిని కూడా అలవర్చుకుని మన దేశ ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను మనం అందరూ పాటించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఘన నివాళులర్పిస్తుంది.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ ఉప ప్రధాని అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు తిరుపతిలో వారి చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఆయన గతంలో 566 సంస్థానాలను విలీనం చేసి భారతదేశంలో పేరుగాంచారు. ప్రముఖంగా హైదరాబాద్ సంస్థానం విలీనంలో జరిగినటువంటి మారణ హోమాన్ని అరికట్టి చేశారు. అలాగే ఆయన కాశ్మీర్ను కూడా భారతదేశంలో విలీనం చేసి పేరుగాంచారు. ఆయనకు ఈరోజు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.